క్రిందటి వీడియోలో మనం సృష్టి ఏ విధంగా జరిగిందని చెప్పి అనుకున్నాం కదా. ఇప్పుడు మరింత సమాచారం కొంచెం చూద్దాం. ఇప్పుడు దేవుని సృష్టి తర్వాత మొదట అనుకున్నాం కదా పంచభూతాలు. పంచభూతాల నుంచి ఐదు పంచభూతాలు, తర్వాత ఉపభూతాలు, ఓకే. అదేవిధంగా పన్నెండు గ్రహాలు, పన్నెండు గ్రహాలతో కలుపుకొని ఉప ఉపగ్రహాలు కొన్ని కోట్ల సంఖ్యలో పాలకుల స్థానంలో ఉన్నాయి. అదేవిధంగా ఈ పంచభూతాలతో తయారైంది శరీరం, మన ఇరవై నాలుగు భాగాలతో కూడుకున్న శరీరం. ఈ శరీర భాగాల్లో కూడా పది కనిపించే విధంగా ఉన్నాయి, పద్నాలుగు మన కంటికి కనిపించవు. ఈ పద్నాలుగులో మనకి ముఖ్యమైనవి బుద్ధి, చిత్తము, అహము. ఇవి జీవుడి చుట్టూ, ఒక జీవుడు అనేవాడు రవ్వంత అన్నాడు కదా, రవ్వంత ఖాళీ స్థలం అది. దాని చుట్టూ అంటే పరమాత్మ నుంచి అంశంతో కూడుకున్న స్థలాన్నే ఈ బుద్ధి, చిత్తము, అహం అనే బంతి మాదిరి ఒక కూడుకోవడం జరిగింది జరిగిందన్నమాట. ఇది రవ్వంత ఉంటుంది. ఇది మనకి దాన్నే ఈ జీవుణ్ణి మూడని గుర్తుతో మనం సూచి సూచిస్తాము. ఈ జీవుణ్ణి ఈ శరీరాన్ని నడపడం కోసం దేవుడు ఏం చేస్తున్నాడంటే, అంటే ఈ దేవుడు అంటే మనం ఇక్కడ ఏమంటున్నాడు, తొమ్మిదినే దేవుడు అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ తొమ్మిది ఎప్పుడైతే జీవుడికి ఆత్మకి ఈ శరీరం నడిపే నడపమని చెప్పినాడో, ఈ శరీరాన్ని నడిపించాలి నువ్వు, ఆ శరీరాన్ని ఒక సిస్టమ్ ప్రకారంగా నడిపించాలి. ఒక దే దేశానికి రాజ్య ఒక దేశానికి రాజ్యాంగం ఉన్నట్టు ఈ శరీరానికి ఒక మాన్యువల్ ఇస్తాను, ఆ మాన్యువల్ ప్రకారంగా నువ్వు నడపాలా అని ఎప్పుడైతే చెప్పాడో, చెప్పిన తర్వాత ఈయన సైలెంట్ సైలెంట్ అయిపోయాడు. అంటే సైలెంట్ అయిపోయాడు. అంటే నువ్వు సృష్టి నడిపించే బాధ్యత నీకు అని అన్న మాట ఎప్పుడైతే అన్నాడో ఈయన సాక్షిగా ఉండడం జరిగింది. అంటే ఒక శక్తిగా ఉండిపోయాడు విశ్వం అంతా, ఈ ఈ విశ్వం అంతా. సో తన యొక్క డ్యూటీ అంతా ఈ ఆరు అనేవాడు శరీరంలో ఉన్న పాలకుల్లోనూ, సారీ శరీరంలో ఉన్న జీ జీవుడి కోసం కష్టసుఖాలు అనుభవింపజేసి మళ్ళీ తిరిగి పుట్టించి మళ్ళీ కష్టసుఖాలు అనుభవింపజేసి పద్ధతి అంతా ఆరు శరీరంలో ఉన్న ఆత్మకి. అదేవిధంగా ఇదే ఆత్మ ఈ పాలకుల్లో కూడా ఉండి దేవుడి చట్టం ప్రకారంగా పాలకుల్లో ఉండు ఉండి ఉండి ఈ ఈ మొత్తం అంతా విశ్వం అంతా ఆక్యుపై ఉందన్నమాట. ఆయన జీవుడి కోసం కూడా పనిచేస్తు పనిచేయడం మొదలెడుతుంది. ఈ వీళ్ళు వీళ్ళకి పుట్టు వీళ్ళకి పుట్టుక చావు ఉండదు. ఏ ఎవరికి పంచభూతాలకి, ఉపగ్రహాలకి, ఉపభూతాలకి, గ్రహాలకి, ఉపగ్రహాలకి కర్మ విధానం వీళ్ళకి ఉండదు.
కర్మ విధానం ఉండదు. అయినప్పటికీ వీళ్ళలో కూడా తొమ్మిది, ఆరు, మూడు ఉండడం జరుగుతుంది. ఈ ఆరే మూడుగా ఉండి ఈ సిస్టమ్ దేవుడు చెప్పిన ప్రకారం చెప్పిన ఒక ముద్ర ఈ పక్క సిస్టమ్ ప్రకారంగా అందరి అందరి పాలకుల్లో కూడా ఇదే పద్ధతి. కాకపోతే పాలింపబడే వారిలో కర్మ ఉంటుంది, కర్మ పద్ధతి. ఓకే, ఈ కర్మ ఉండే వాళ్ళలో కర్మ ఉంటుంది. ఓకే, ఈ కర్మ ఉండే వాళ్ళలో మనుషులు ఉన్నారు, అదేవిధంగా జంతువులు, పక్షులు, అంటే గుడ్లు పెట్టేవి, గుడ్లు పెట్టేవి, పిండంతో పుట్టేవి, అదేవిధంగా విత్తనాలతో పుట్టేవి, రకరకాల జీవరాశులు దేవుడు సృష్టించి మరల మరల పుట్టించి కష్టసుఖాలు జీవుడికి మూడికి అందింపజేస్తున్నాడు అని చెప్పి మన సృష్టి రహస్యం కొంత కొంతవరకు అర్థమైంది. ఇది కూడా విధానం ఈ దేవుని ముద్ర ప్రకారంగా నడుస్తున్నాడు అని చెప్పి మనకి అర్థమైంది. ఈ ఆరైన వాడు ఇతను ఇతను మాత్రం సాక్షిగా విశ్వమంతా ఒక శక్తిగా ఉండిపోయాడు. అంటే ఈ చట్టం ప్రకారంగా నడవాలి అని చెప్పి అర్థమైందా? ఇక్కడ కర్మచక్రం అనేది కర్మ ప్రకారంగా సర్వజీవరాశులు నడపమని చెప్పి ఒక పద్ధతి ముందర నిర్ణయం జరిగింది. దాని ప్రకారంగా ఆరు అనేవాడు జరుగు నడుపుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు మనకి త్రైత సిద్ధాంత భగవద్గీతలో చాలా విపులంగా అన్ని చెప్పారు. త్రైత ఈ త్రైత సిద్ధాంతంతో పాటు ఇంకా మనకి వంద గ్రంథాలు సోమవారం చెప్పడం జరిగింది. సిద్ధాంతము, త్రైత సిద్ధాంతము, ఓకే, ప్లస్ వంద గ్రంథములు. ఈ వంద గ్రంథములు సోమవారం చెప్ప రాయడం రాయడం జరిగింది. అన్నీ ఒక దాంట్లో చెప్పడం కుదరదు కాబట్టి వంద గ్రంథాల్లో మెల్లగా ఒక ఇంట్లో చిన్నపిల్లాడికి అమ్మ కథ కథలు చెప్తుంది కదా, ఆ మాదిరి అంత స్వచ్ఛమైన జ్ఞానం. అంటే ఇంతవరకు స్వచ్ఛమైన జ్ఞానం లేదా అంటే స్వచ్ఛమైన జ్ఞానం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా సీక్రెటే, అర్థమైందా? స్వచ్ఛమైన జ్ఞానం అయితే లేదు. ఇప్పుడు సో ఈ భగవద్గీత కూడా మనకి కృష్ణుడు చెప్పిన భగవద్గీత వ్యాసుడు రాశాడు. ఓకే, ఈ వ్యాసుడు కృష్ణుడు చెప్పిన భగవద్గీత కంటే ముందర అజ్ఞానంతో కూడుకున్న గ్రంథాలు రాశాడు. అంటే పురాణాలు, ఉపనిషత్తులు, అంటే పూర్తి జ్ఞానం లేదు, ఏదో కొద్దో గొప్ప ఉంటుంది, ఒక పది పైసలు వరకు ఉంటుంది అంతే. కానీ అంత అజ్ఞానంతో అంటే కర్మను సంపాదించుకునే విషయాలే చెప్పాడు తప్ప కర్మలు లే కర్మలు లేకుండా చేసుకునే విధానం చెప్పలేకపోయాడు. తర్వాత ఈ వ్యాసుడు భగవద్గీత రాసిన తర్వాత కొంత సంతోషపడ్డాడు. ఎందుకంటే కర్మ లేకుండా దే స్వచ్ఛమైన జ్ఞానాన్ని కూడా నేను దేవుడు చెప్పిన దానిని నేను రాసే పని చేయడం వల్ల నాకు కొంతవరకు హ్యాపీనెస్ ఫీల్ అయ్యానని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి ఈయన చెప్పిన రాసిన భగవద్గీత శ్లోకాలకి అర్థం ఇంతవరకు ఎవరు సరిగ్గా చెప్పలేకపోయారు, తప్పుడు అర్థం వచ్చేసింది. ఇది కూడా దేవుడి యొక్క దేవుడి పద్ధతి ఉందన్నమాట. ఆ పద్ధతిని ప్రకారంగా నడవ నడవకపోతే అది తప్పు జ్ఞానం అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఇప్పుడు సోమవారం మనకు ఇంతవరకు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎందుకు మాకే కరెక్ట్గా కరెక్ట్గా ఈ గ్రంథం ఓపెన్ అయింది, మిగతా వారికి పూర్తిగా ఎందుకు ఓపెన్ అవ్వలేదు అంటే, ఓపెన్ కావడం అంటే సరిగ్గా అర్థం కాలేదు, తప్పుగా అర్థమైంది అన్న విషయం కూడా సోమవారం గ్రంథంలో చెప్పడం జరిగింది. ఓకే, ఈ విషయం తెలుసు భగవద్గీతలో, మిగతా గ్రంథాల్లో, ప్లస్ వందకు పైగా, నూట యాభైకి పైగా అనుకుంటా, రెండు వందలు నూట వందకు పైగా ఓకే ఉపన్యాసాలు కూడా ఇచ్చినారు స్వామివారు. మరి ఈ ఉపన్యాసాలు మిగతా ఐదు చాలా ముందర చెప్పిన ఉపన్యాసాలు చాలా తేడా ఉంటుంది. ఆ విషయం మేము గ్రహించుకున్నాం. ఓకే, ఇప్పుడు కర్మయోగము, బ్రహ్మయోగము, అదేవిధంగా భక్తి యోగం గురించి కొంత తెలుసుకుందాం. నాకు అర్థమైంది చెప్తాం. కర్మయోగంలో ఎవరైతే జీవుడు, నిజం చెప్పాలంటే శరీరంలో ఉన్న జీవుడు పూర్తి అసం పూర్తి అసంతృప్తుడు, అంటే స్వతంత్రత లేదు. ఓకే, స్వతంత్రత లేనివాడు, స్వతంత్రత లేనివాడు, స్వతంత్రత లేదు. శరీరంలో ఆత్మే జీవుడి కోసం అన్ని పనులు చేస్తుంది. ఆలోచనలు, మంచి పనులు, చెడ్డ పనులు, నిర్ణయాలు చేసేది శరీరంలో ఉన్న ఆత్మ. ఓకే, జీవుడు కాదు. జీవుడు జీవుడు ఏ మాదిరి ఉన్నాడంటే సినిమా థియేటర్లో సీట్లో కూర్చొని తెర మీద సినిమా చూస్తుండు కదా, ఆ మాదిరి సినిమా చూస్తూ ఉన్నాడు. ఆ సినిమాలో హీరోయిన్ నచ్చకపోతే జీవుడు నాకు హీరోయిన్ నచ్చలేదు తీసేయమని చెప్పినా సరే తెర మీద ఏ విధంగా అయితే హీరోయిన్ మారదో ఆ విధంగా శరీరంలో కూర్చుని ఉన్నాడు. సో ఆ విధంగా సినిమా థియేటర్లో హీరోయిన్ నీకు వచ్చినా నేను నచ్చకపోతే తీసేసేయ్ అని చెప్పి ఎలాగైతే అధికారం లేదో ఆ మాదిరి శరీరంలో ఆ విధంగా నడిపిస్తున్నాడు శరీరంలో ఆత్మ. ఇది జస్ట్ కంపారిజనే. ఇది మిగతా గ్రంథాలన్నీ చదివితే అప్పుడు శరీరం అనేది ఏ విధంగా థియేటర్గా ఉందన్న అర్థం మీకు అర్థం అవుతుంది. అంతవరకు అర్థం కాదు. ఎందుకంటే దేవుడు అందరినీ మాయలో పెట్టాడు కాబట్టి. అదే విషయం చివరాకరణ కృష్ణుడు చెప్పాడు. సో ఈశ్వర సర్వభూతానాం హృదయేశ అర్జున తిష్టతి బ్రాహ్మ్యని సర్వభూతాన్ని యంత్రరూఢాని మాయాయ. ఈ శరీరం అనే యంత్రంలో నేను మాయను ఉపయోగించుకొని సర్వ జీవరాశులను మాటిమాటికి పుట్టించి నడిపిస్తున్నాను, చంపుతున్నాను అని చెప్పినాడు.
సో ఇప్పుడు మనం తమేవ శరణం సర్వభావేన భారత, తమేవ శరణం అంటే ఏ శక్తి అయితే అందరిని నడిపిస్తుందో తా- తాన్నే ఆ, అన్ని భావాల్లో అంటే ఆ, నువ్వే నడిపిస్తున్నావు జీవుణ్ణి, నన్ను బందీ శరీరంలో బందీగా ఉన్నాను, నన్ను విడిపించాలంటే నిన్నే అన్ని శరీరంలో అన్ని పనులు నువ్వే చేస్తున్నావు, చెడ్డ పనులు మంచి పనులు, శరీరం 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 పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు బాధ్యత, ఆ, అన్- బయట నాకు శరీరంలో నువ్వు యముడిగా ఉన్నావు, మిగతా శరీరాల్లో నువ్వు ఆమ్, ఆ, మిగతా శరీరంలో నువ్వు పుణ్యం వచ్చినప్పుడు ఆ, మిగతా అంటే ఆ, వాళ్ళు ఆ, యమ యమభటులు, అదేవిధంగా మిగతా ఆ, స్వర్గ స్వర్గ సుఖాలు, కష్టాలు యమభటుల రూపంలో, స్వర్గ సుఖాలు రూపంలో అన్నీ ఆ, బయట వారి నుంచి శరీరంలో నుంచి అన్ని హితంగా నడిపిస్తున్నామని కొంతవరకు అంటే ఆ విధమైనటువంటి భావనలో రావడం కొంచెం గుర్తు- ఎప్పుడు గుర్తు పెట్టుకుంటే అంటే శరీరంలో జీవుని నేను జీరో, ఆత్మ అన్ని పనులు చేస్తుంది, పని చేయడంలో అన్ని పనులు ఆత్మ చేస్తుంది, ఈ శరీరం అంతటికీ అధిపతి ఆత్మే అని గుర్తుపెట్టుకొని అన్ని పనులు ఆత్మ కర్మ కర్మ ప్రకారంగా చేస్తుంది, సొంతంగా అది కూడా సొంతంగా చేయదు, కర్మ ప్రకారంగా నడుస్తుంది అన్న విషయం గుర్తుపెట్టుకుంటే ఆ పనుల్లో కొత్త కర్మ తయారవుదు. ఆ కొత్త కర్మ తయారవ్వకుండా ఉండడాన్ని ఆగామి కర్మ కాలిపోవడం అంటారు. ఈ ఆగామి కర్మ కాలిపోతుంది, అది వచ్చే జన్మకి నీకు రాదు. లేకపోతే అందరి అందరిలో ఈ విధంగా నేను చే శరీరంలో నేనే ఉన్నాను, నేనే పనులు చేస్తున్నాను అహంభావం రావడం వల్ల కొత్తగా ఆగామి కర్మ తయారయ్యి తిరిగి పుట్టడానికి కారణమయ్యే కర్మ తయారవుతుందని చెప్పి అటువంటి కర్మని మీరు ఆ, అక్కడే కాల్చేసుకోవాలి ఈ జ్ఞానంతో అని చెప్పినాడు. అదేవిధంగా ఇది అన్ని పనులు చేసుకుంటాం అంటే ఈ పని ఆ పని లేదు, అంటే చెడ్డ పనులు చేయాల్సినప్పుడు కూడా ఇటువంటి భావనలో ఉండడం వల్ల మీకు కర్మ తయారవుతుందని చెప్పడం జరిగింది. పూర్తి సమాచారం కోసం త్రైత సిద్ధాంత భగవద్గీత వంద గ్రాముల వంద ఉపన్యాసాలు చదవండి. ఇంక బ్రహ్మయోగం వచ్చేసరికి బ్రహ్మయోగంలో నీకు దేవుని ముద్ర గురించి కొంత తెలియాలి. అదేవిధంగా ఆ అంతఃకరణములు కూడా తెలియాలి. ఇక్కడ కూడా మీకు అంతఃకరణాలు తెలియాలి. అంతఃకరణాలు అంటే ఇందాక అనుకున్నాం కదా, ఈ పద్నాలుగులో ఆమ్, బుద్ధి, చిత్తము, అహము, మనస్సు అని చెప్పి మనస్సు, ఓ, ఈ వీటి గురించి తెలిసి తెలియకపోతే మనం ఈ యోగ సాధన చేయలేం. ఓకే, ఈ యోగ సాధన చేయలేం. సో ఈ యోగ సాధన ఇక్కడ చాలా చాలా సూక్ష్మమైన విషయాలు జాగ్రత్తగా గమనిస్తే గానీ అర్థం కావు. ఎందుకంటే దేవుడు అందరిని మాయలో పెట్టాడు. ఆ మాయ నుంచి బయట నుంచి పడాలంటే దేవుడినే శరణు వేయడి. ఆయన కృప ఉంటే ఆయన కృప ఉంటే గానీ ఈ జ్ఞానం అర్థం కాదు. కాబట్టి చాలా సూక్ష్మంగా గ్రహించాలి. ఈ అయినప్పటికీ మేము మాకు తెలిసింది ఇది, నేను మనిషిని కాబట్టి నాకు తెలిసిన స్వామివారు చెప్పిన గ్రంథాలు గ్రంథాలు ఉపన్యాస ఉపన్యాసాలు బట్టి కొంత మేము గ్రహించుకోవడం జరిగింది. మీకు శ్రద్ధ ఎక్కువ ఉంటే మాకంటే ఎక్కువ గ్రహించుకోవచ్చు, మాకంటే త్వరగా కర్మలు లేకుండా చేసుకుని ఈ పరమాత్మ గురించి తెలుసుకోవచ్చు. అది శ్రద్ధ బట్టి ఉంటుంది, అది కూడా మీరు తర్వాత నేర్చుకుందాం. ఇంకా బ్రహ్మయోగంలో ఏం చేస్తారంటే అన్ని పనులు చేసుకుంటూ చేయొచ్చు, ఈ యోగం చేయొచ్చు అని చెప్పి అనుకున్నాను. అంటే ఈ యొక్క బ్రహ్మయోగంలో అలా కాదు, మనకు గంట, రెండు గంటలు, మూడు గంటలు మన ఓపిక పెట్టి కూర్చొని కూర్చొని స మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా, మనసులో ఎటువంటి ఆలోచనలు అంటే ప్రకృతి సంబంధమైన ఆలోచన లేకుండా, అంటే పలానా పని చేయాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, నేను పలానప్పుడు వాళ్ళతో కలిశాను గుర్తు రావడం, మనసులో ఎటువంటి గుర్తు రాకుండా ప్రాపంచిక విషయాలకు సంబంధించుకున్న మనస్సు లేకుండా చేసుకుని పరమాత్మే శరీరంలో ఒక అధిపతిగా ఉన్నాడు, ఆయన ఆధీనంలో నేను ఉన్నాను, ఆయన ఆయనే ఈ శ్వాసను కూడా నడిపిస్తున్నాడు, శ్వాస శబ్దానికి కూడా కారణం ఆయనే, ఈ శ్వాస నడిపించేది కూడా కారణం ఈయనే అని మధ్యలో ఉన్న ఆత్మ మీద ఫోకస్ పెట్టుకోవడం. అదేవిధంగా పరమాత్మ జ్ఞానం కూడా మన సాక్షిగా ఉన్నాడు విశ్వం అంతా అని అని గుర్తుపెట్టుకొని ఎప్పటికైనా చేరుకోవాల్సింది ఆయనలోను, ఆయనలో కలవాలంటే నాకు శరీరంలో ఉన్న ఆత్మ మీద ధ్యాస, మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ఎంత ఓపిక ఉంటే అంతసేపు పోవడం వల్ల, కూర్చోవడం వల్ల కొంత శక్తి అనేది శరీరంలోకి వచ్చి నీ కర్మచక్రంలో ఉన్న సంచిత కర్మ కొద్ది కొద్దిగా తీయడం జరుగుతుంది. అప్పుడు ఈ అంటే ఉన్న కర్మ కొద్ది కొద్దిగా లేకుండా జరగడం జరుగుతుంది. కూర్చొని చేసేది ఇది మనకు మెలకు మెలకువ నుంచి నిద్ర మళ్ళీ నిద్రపోయేంత వరకు చేసుకునే యోగం ఇది. ఎంత ఓపికంటే అంత. ఓకే, ఇది కూడా కర్మయోగం పూర్తిగా మనం ఎంతవరకు కొన్ని సమయాల్లో చేయలేకపోతుంటాం, కొంత గుర్తు ఎరుకున్నంత వరకు చేసుకుంటాం. కానీ ఎరుక ఎప్పుడు పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మాత్రం బ్రహ్మయోగంలో మనసులో ఆలోచన కూర్చున్నప్పటికీ ఆలోచనలు వస్తాయి, కానీ ఆలోచన లేకుండా చేసుకోమని చెప్పాడు. కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకొని మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ఈ శరీరంలో ఉన్న ఆత్మ మీద ధ్యాస పెట్టుకోమని చెప్తున్నాడు. పరమాత్మ విషయం కొంత తెలిసి, అంటే అంతటా ఉన్న పరమాత్మలో ఉన్నాడు, ఆయనలో కలవాలంటే శరీరంలో ఆత్మ మీద ధ్యాస పెట్టుకుని ఎటువంటి ఆలోచన లేకుండా ఎంతసేపు ఉంటే అంతసేపు ధ్యాస పెట్టుకుంటూ నీకు సంచిత కర్మ, ఈ కర్మలో కూడా రకాలు ఉన్నాయి. సంచిత కర్మ అని చెప్పి, అదేవిధంగా ఆగామి కర్మ అని చెప్పి చెప్పి అనుకున్నాం, ప్రారంధ కర్మ అని చెప్పి. ఈ సంచిత కర్మ అనేది మిగులు, అంటే అంటే ఈ జన్మకి ప్రారంభ సంచిత సంచిత కర్మ టోటల్ కర్మ అనుకుంటే అంతలో కొంతనది ఈ సరే ఈ జన్మలో అనుభవించడానికి వస్తున్నావు నువ్వు, ప్రారంధ కర్మ. ఓకే. ఈ ప్రారంధ కర్మ అనుభవిస్తూ కొత్తగా ఆ జన్మలోనే కొంత కర్మ తయారు చేసుకొని అది సంచిత కర్మలో కల కలప కల కలవబోయేది మళ్ళీ. అంటే వచ్చే జన్మకు ఫార్వర్డ్ కావాలంటే మళ్ళీ సంచిత కర్మలోకి యాడ్ అయ్యి, అంటే మళ్ళీ ఈ సంచిత కర్మలోంచి మళ్ళీ కొంత కొంత తీసుకొని ఈ జన్మల వరకు ఎంత కష్ట సుఖాలు అనుభవిద్దాం అనుకుంటున్నాం అంత. అంటే ఈ సంచిత కర్మ అనేది మిగులు మాట. ఈ సంచిత కర్మ పూర్తిగా మొత్తం ఎప్పుడైతే సంచిత కర్మ అంతా అయిపోతుందో అప్పుడే పరం నువ్వు పరమాత్మని కలవడానికి అవకాశం ఉంది, అంతవరకు లేదన్నమాట. సో ఈ సంచిత కర్మలోంచి కొంత భాగం కొద్ది కొద్దిగా లేకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా పైది కర్మయోగంలో మాత్రం ఈ ఆ జన్మలో కొత్తగా వచ్చే కర్మను లేకుండా చేసుకోవడం, ప్రారంధ కర్మ అనుభవిస్తూ. ఓకే. ఇంకా భక్తి యోగం కాదు. ఈ భక్తి యోగంలో ఏం ఏమవుతుందంటే ఈ ఈ విషయం ఈ మొత్తం చెప్పాను, ఎంతవరకు చెప్పాను కదా, ఈ ప్రకృతి, చ అచర ప్రకృతి, చర ప్రకృతి, ఈ దేవుడి యొక్క విధానం అంటే దేవుని ముద్ర, పరమాత్మ, ఓకే, జీవుడు, మొత్తం ఈ విషయం ఉంది కదా. ఈ విషయం భూమి మీద పూర్తిగా అంటే స్వచ్ఛమైన, అంటే కలుషితం లేకుండా, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను ఇంకొకలాగా అర్థమవుతుంది. ఇది పూర్తి కలుషితం లేకుండా ఉన్న సమాచారాన్ని ఒక మనిషిగా దేవుడు చెప్పాల్సిన బాధ్యత ఏర్పడింది అనమాట. అంటే ఈ ఆరును ఉపయోగించుకొని దేవుడు కూడా మనిషిగా వస్తాడు అనమాట. దేవుడు ఆరు మూడు లాగా మూడు వేల తొమ్మిది ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు కూడా జీవుడు లాగా ఉండ ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆయన కూడా జీవుడుకున్న లాగే ఏ పని చేయలేడు. తను ముందే రాసుకున్న పథకం కాబట్టి ఈ ఆరు అనేవాడు తొమ్మిది జ్ఞానాన్ని బయలుపరచాలి కాబట్టి తొమ్మిదిని ఉన్నాడు అనుకొని ఉండడం జరుగుతుంది. కానీ అంతటా ఉన్నాడు కాబట్టి ప్రత్యేకంగా జీవుడు లేడు ఈ శరీర అటువంటి శరీరంలో. ఈ తొమ్మిదే ఉండడం జరుగుతుంది. ఈ ఈ ఆరు అనేవాడు తొమ్మిది ఉద్దేశం ఏంటి? ఈ జీవుడికి ఎప్పుడైతే భూమి మీద జ్ఞానం లేకుండా పోతుందో, అంటే అధర్మాలు ధర్మాలుగా అయిపోవడం, లేకపోతే ధర్మ ప్రతిస్థాపన చేయడం కోసం భూమి మీద పుడతానని చెప్పి చెప్పాడు కదా. సో అటువంటి ప్రత్యేక శరీరం ధరించుకొని ఇప్పుడు మామూలు మనిషి వలె ఉంటూ తన జ్ఞానాన్ని స్వచ్ఛమైన జ్ఞానాన్ని తెలియజేస్తాడు. అటువంటి వారిని మనం చాలామంది గుర్తించకపోవచ్చు, గుర్తించవచ్చు. మ్యాక్సిమం గుర్తించరు అని ఉంది. ఒకవేళ గుర్తించితే అదే వాడికి ఆఖరి జన్మ అని చెప్పడం జరిగింది. ఓకే, భగవద్గీత. సో అటువంటి మనిషిని గుర్తించి ఆయన జ్ఞాన ప్రకారంగా ఉండి ఆయన జ్ఞానాన్ని వేరే వాళ్ళకి తెలియజేయడం వల్ల కూడా ఈ భక్తి యోగంలో పూర్తిగా కర్మ లేకుండా చేసుకొని అంతటా ఉన్న పరమాత్మ యందు అదే జన్మలో కలిసిపోయే అవకాశం ఉందని చెప్పి మనకి భక్తి యోగం, త్రైత భగవద్గీత భక్తి యోగం చదివిన తర్వాత అర్థమైంది. కానీ ఇదే శ్లోకాలు అందరికీ ఒకలాగా అర్థం కావట్లేదు. అదే విషయం స్వామివారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మాకు అర్థమైన విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఇది జస్ట్ ఒక చాలా మందికి ఒక పుషప్ లాగా త్రైత సిద్ధాంతం వైపు వెళ్ళి గ్రంథాలు చదువుకొని అది అది నిజమైన జ్ఞానం అనిపిస్తే చదువుతారో లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం. అది అది దేవుడు అనుగ్రహం ఉంటేనే ఈ జ్ఞానం అందు అందుతుందని చెప్పి మాకు అర్థమైంది. ఆ విధంగా వాళ్ళు ఏదో ఒక యోగం పట్టుకొని ముందుకు పోవచ్చు. కానీ ఒక మనిషి పలానా పని చెయ్యాలా చేయకూడదు అనేది అన్ని ఆత్మ చేస్తుంది. ఈ యోగం కూడా అర్థం అర్థం వాడికి ఇవ్వాలా ఇవ్వకూడదు కూడా అనేది కూడా ఆత్మే వాడు శ్రద్ధ పెట్టి, ఎందుకంటే జీవుడికి ఎటువంటి కర్మలో ఎటువంటి స్వతంత్రత లేదని చెప్పాను కదా, కానీ శ్రద్ధలో స్వతంత్రత ఉంది. శ్రద్ధలు అంటే ఇక్కడ మన గుణత్రయ విభాగంలో మనకి గుణ గుణాతీత భాగం నాలుగు భాగాలు ఉన్నాయి కదా. ఓకే, ఈ తామస భాగం, రాజస భాగం, సత్వ భాగం, గుణాతీత భాగం. ఈ గుణాతీత భాగంలో ఒక శ్రద్ధ ఉంది. అదేంటంటే గుణాతీత భాగంలో ఈ గుణాతీత భాగంలో ఈ శ్రద్ధతో ఈ శ్రద్ధను మనం ఉపయోగించుకొని మనకు కావలసిన జ్ఞానాన్ని మనం సంపాదించుకోవచ్చు. కానీ ప్రకృతి శ్రద్ధ మాత్రం కర్మ ఇది మనం మన చేతిలో లేదు, జీవుడి చేతిలో లేదు. అంటే ప్రకృతి పెట్టుకోవచ్చు, కానీ ప్రకృతిలోనే ఉంటాడు అంతే. దేవుడి మీద పెట్టుకుంటే దేవుని జ్ఞానం వచ్చి మళ్ళీ తిరిగి జన్మ లేకుండా ఉన్న స్థానాన్ని పొందవచ్చు. కానీ ప్రకృతిలో ఉంటే పాప అది పుణ్య జన్మలో కానీ పాప జన్మలో కానీ మిశ్రమ జన్మలో కానీ రావడం జరుగుతుంది. అది మరల మరల కర్మ తయారు చేసి తిరిగి పుట్టడం జరుగుతుంది. అంటే మోక్షం ఉండకుండా ఉండడం జరుగుతుంది. ఇది మేము తెలుసుకున్న వివరము త్రైత సిద్ధాంతంలో సిద్ధాంతంలో. ఇది దేవుని యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళు తెలుసుకుని ఉంటారని మా అభిప్రాయం.